భద్రాచలంలో అంబసత్రం అని ఉంది. భద్రాచలం వెళ్ళి సీతారాములను చూసి వచ్చేస్తామంటే సరిపోదు, అంబసత్రానికి కూడా వెళ్ళి తీరాల్సిందే. అంబసత్రంలో పవిడిగంటం వెంకటరామయ్య గారని మహానుభావుడు, పెళ్లి కూడా చేసుకోలేదు. ఆయన అంత గొప్ప అన్నదానం చేస్తూ ఉండేవారు. ఆయన అమ్మవారిని ఉపాసన చేసేవారు. అంబా అనేవారు ఆయన నైవేద్యం పెట్టే ముందు. అంతే, చుట్టూ కూర్చున్న వాళ్ళకి గజ్జల శబ్దం మాత్రమే వినిపించేది. అమ్మవారు వచ్చేది, అమ్మవారు వస్తుందని గజ్జల శబ్దం మాత్రమే వినిపించేది. అమ్మవారు మాత్రం ఆయనకే కనిపించేది. అక్కడికి వెళితే మీకు ఇప్పటికీ చెబుతారు ఒక విషయం. ఆయన కొండ వెనకకు వెళ్ళి ఒక గిన్నెలో పాలు పోసి కొండ మీదికి అలా చూసి సీతమ్మా అని పిలిచేవారు. పెద్ద పాము అందరూ చూస్తుండగా జరజరా పాకుతూ కొండ మీద నుంచి దిగివచ్చి పాలు త్రాగి కొండెక్కి వెళ్ళిపోయేది. ఒకప్పుడు ఆ పవిడిగంటం వారు అన్నదానం చేయడానికి వంటవాళ్లు దొరకలేదు. అమ్మవారికి చెప్పారు, అమ్మా వంటవాళ్ళు దొరకలేదు, సీతారాముల కళ్యాణం వస్తుంది, ఎలాగమ్మా అని అన్నారు. అంటే అమ్మవారంది, బెంగ పెట్టుకోకోయ్, రామలక్ష్మణులు వచ్చి వంట చేస్తారులే అంది అమ్మ. ఆయన ఇలా చూశారు. మంచి దృఢకాయలైన అంతంత ఎత్తు ఆజానుబాహులు ఇద్దరు వచ్చారు. అయ్యా, వంటవాళ్లు కావాలన్నారట, మమ్మల్ని ఎవరో పంపించారు, వంట చేస్తాం, కానీ మీరు లోపలికి చూడకూడదు అని చెప్పి వంటశాల తలుపులు మూసేసి రెండు పెద్ద పెద్ద గుండిగలు తెచ్చారు. ఒక మనిషి ఎత్తలేడు వాటిని. అంత పెద్ద పెద్ద గుండిగలు తెచ్చి వంట చేశారు. వంటంతా అయిపోయింది. బయటకొచ్చారు. మేము గోదావరిలో స్నానం చేసి వస్తామని చెప్పి వెళ్లారు. ఇంక రాలేదు. లోపలికి వెళ్ళి చూస్తే రామగుండిగా లక్ష్మణగుండిగా అని రాసి ఉంది ఆ గుండిగల మీద. ఇప్పటికీ రామలక్ష్మణులు వచ్చి వంట చేసిన గుండిగలు అంబసత్రంలో చూడొచ్చు.